దేవరకొండ బాలగంగాధర తిలక్ కథ దొంగ. మసకమసకగా ఉంది వెన్నెల. చెట్ల కింద ఉన్న చీకటిలో నుంచి నడుస్తున్నాడు గోపాలం. మోకాళ్ల పైకి ఎగగట్టిన పంచకట్టు, ఛాతీకి బిగుతుగా అంటుకుపోయిన బనీను, మొలలో చిన్న కత్తి. ఆత్మవిశ్వాసంతో, ధైర్యంతో ఉన్నాడు గోపాలం. మధ్య మధ్య త్రేణుపులు వస్తున్నాయి పుల్లపుల్లగా. ఒకే ఒక గ్లాసుడు నాటుసారా పుచ్చుకున్నాడు బలానికి, హుషారుకి. చదువురానివాడైనా ప్రతీదీ ఒక ప్లాన్ ప్రకారం నడవాలి గోపాలానికి. ఏ పని చేసినా ముందు వెనుక చూసి ఆలోచించి బేరీజు వేసే అలవాటు ఉంది అతనికి. ఒక స్వాభావికమైన వివేకం ఉంది. అందుకే రత్తయ్య, సోములు ఎంతో నమ్మకం ఉంచి అతనిమీద ఈ బాధ్యత వేశారు. వాళ్ళిద్దరూ లేకుండా ఉంటే పనులు సవ్యంగా జరుగుతాయి. వాళ్ళిద్దరికీ నిదానం లేదు, ఉత్త కంగారు, ఉత్తి ఆశ తప్ప. రాత్రి 1 గంట దాటితే కాని ఆవిడ మొగుడు ఇంటికి రాడు. 2 వారాలు పరిశీలనగా చూసి ఈ విషయం గ్రహించాడు. ఆ క్లబ్బులో కూర్చొని ఖరీదైన మందు తాగుతూ పేకాడుతూ డబ్బు పోయేవరకు అక్కడే ఉంటాడు. ఈలోగా అతని భార్య ఒంటరిగా ఇంట్లో వంటగదికి పక్కనే ఉన్న గదిలో పడుకొని నిద్రపోతుంది. వంటగదికి దొడ్లోనుంచే వెళ్ళాలి. దొడ్డి చాలా పెద్దది. ఎన్నో మొక్కలు చెట్లు ఉన్నాయి. వాటి నీడలో తాను కనిపించడు. మరీ మంచిది. వంటగది కిటికీ వానకి తడిసి ఎండకు ఎండి కమ్ములు పట్టుతప్పి ఉన్నాయి. బలంగా తెలివిగా పనిచేస్తే 3-4 ఊచల్ని తీసెయ్యవచ్చును. ఇంక ఒక్కసారి వంటగదిలో ప్రవేశించాక పని చాలా సులభం. తాను అవతలగది తలుపు కొడతాడు మెల్లగా. ఆవిడ ఏ ఎలకో పిల్లో అనుకుని తలుపు తీస్తుంది. అంతే. తాను కత్తి చూపించి భయపెడతాడు. మెళ్ళో ఉన్న 4 పేటల గొలుసు ఒడుపుగా తాపీగా తీసుకుంటాడు. ఆమె తెప్పరిల్లే లోపల, కేకలు వేసే లోపల తోటలోకి చీకటిలోకి అదృశ్యుడైపోతాడు. గోపాలం ఇలాగ తన ప్లానంతా ఆలోచించుకుంటూ నిబ్బరంగా నడుస్తూ ఉన్నాడు. రోడ్లు నిర్మానుష్యంగా ఉన్నాయి. అక్కడక్కడా ఒకరిద్దరు రాత్రించరుల్ని తప్పించి. ఊరికి దూరంగా ఉన్న కొత్త పేట ఇది. ఊళ్ళో ఉన్న జనసంచారమూ అలజడి ఇక్కడ ఉండవు. మొదటి ఆట అయిపోగానే మొగలో ఉన్న కిళ్ళీకొట్లు, చిన్న కాఫీ హోటలు మూసేస్తారు. చాలా ఇళ్లు నిద్రలో మునిగిపోయాయి. కొన్ని ఇళ్లలోనుంచి మాత్రం విద్యుద్దీప కాంతి కిటికీలలోనుంచి వస్తోంది. మొత్తంమీద వీధులు, ఇళ్ళు ఆ మసక వెన్నెలలో ఒంటరిగా గోపాలం కోసం ఎదురుచూస్తూ ఉన్నట్టుగా ఉన్నాయి.
గోపాలానికి తను చేసే పనిమీద నైతిక సందేహాలు ఏమీ లేవు. దొంగతనం తప్పని పాపమని అతను అనుకోలేదు. ఎందరో తమ తమ అవసరాలకు ఎన్నో వృత్తులు ఉద్యోగాలు చేసినట్టుగా అతను ఇది చేస్తున్నాడే తప్ప మంచి చెడ్డల సూక్ష్మ విచారణ చేసే పిరికితనం కాని, అసలటువంటి ఆలోచనలకి అవసరం కాని అతనికి కనిపించలేదు. అందువలన అతనికి అంతరాత్మని నొక్కివెయ్యడమూ ఒప్పించడమూ లాంటి బాధలు కలుగలేదు. తన పనిలో దొరికిపోతే జైలుకు వెళ్లాలన్న భయమూ జ్ఞానమూ ఉన్నాయి అతనికి. అందుకే జాగ్రత్తగా ప్లాన్ వేసుకుంటాడు. ఎంతో అవసరమైతే గాని రత్తయ్యని సోముల్ని వెంట తీసుకుని వెళ్ళడు. వాళ్ళిప్పుడు తనకోసం ఆశగా ఎదురుచూస్తూ ఉంటారన్న ఆలోచన అతనికి మరింత ఉత్సాహాన్ని ఇచ్చింది. ఆ ఇల్లు మసక వెన్నెల్లో ముడుచుకున్న తాబేలులా ఉంది. ప్లాన్ ప్రకారం ఇంటి వెనక్కి వెళ్ళి దొడ్లోకి ప్రవేశించాడు. అరటి చెట్లు, కొబ్బరి చెట్లు, ఏవేవో మొక్కలు, తుప్పలు, అంతా గలీజుగా చీకటిగా ఉంది. నెమ్మదిగా నడిచి వంటగది దగ్గరకు వచ్చాడు గోపాలం. కిటికీ ఊచల్ని ఒకసారి లాగి చూశాడు. ఇంతలో అతనికి లోపల్నుంచి మాటలు వినిపించాయి. అతనికి ఆశ్చర్యం కలిగింది. అతని పథకం అప్పుడే దెబ్బతింటున్నట్టుగా అనిపించింది. ఈసారి మాటలు కొంచెం గట్టిగా కోపంగా వినవచ్చాయి. గోపాలానికి కుతూహలం కలిగింది. బహుశా ఆ వచ్చిన వాళ్ళెవరైనా మళ్ళీ వెళ్ళిపోవచ్చును. తన మార్గం నిరాటంకం అవవచ్చునని అని కూడా అనిపించింది. ఒకవేళ ఎవరైనా ప్రియుడేమో, మొగుడు లేకుండా చూసి ప్రేమకలాపం జరుపుతోందేమో అని ఊహ తట్టింది. మాటలు తొందరగా గట్టిగా వినబడుతూ ఉన్నాయి. ఆవిడ గొంతులో ఏదో భయం, బాధ ఉన్నాయి. అతని కుతూహలం హెచ్చింది. బలంగా ఊచల్ని లాగి కదిపి ఊడదీశాడు. నేర్పుగా ఏర్పడిన జాగాలో నుంచి వంటింటిలోకి ప్రవేశించాడు. పక్కగదిలో నుండి మాటలు వినబడుతూ ఉన్నాయి. వద్దండి, నా మాట వినండి. ఆవిడ గొంతు. ఇస్తావా తగలనీయనా? మగ గొంతు. ఎందుకు జూదమాడి తగలేస్తారు చెప్పండి? కాపురానికి వచ్చిన నాటి నుండి సరదా లేదు, సుఖం లేదు. ఉన్న ఆస్తంతా తగలేశారు. చాలదా? వెధవ లెక్చర్లివ్వక మర్యాదగా తీసి ఇలా ఈ, లేకపోతేనా? ఈ ఉన్న ఒక్క గొలుసు ఇస్తే నా గతేం కాను, బాబు గతేం కాను. వాణ్ణి చూడండి, కన్న కొడుకండి. మీకు దయలేదా, జాలి లేదా? ఏవండి, ఇవాల్టికి ఊరుకోండి. 12 గంటలవుతోంది. ఒక్కరితిని బిక్కుబిక్కుమంటూ ఈ ఇంట్లో.
రండి, పడుకోండి. కర్కశంగా వినబడింది ఈసారి మగగొంతు. ఇస్తావా పీక పిసికి చంపెయ్యమన్నావా? చంపేస్తే వెధవ పీడ వదులుతుంది. ఇవ్వను. ఇవ్వవా? ఇవ్వనుగాక ఇవ్వను. ఇది మా పుట్టింటివారు పెట్టింది. ఇది నా ఆస్తి. వింటూ ఉన్న గోపాలానికి ఆవిడ మాటలలో ఏదో న్యాయం గోచరించింది. ఆవిడ గొంతు తియ్యగా, సన్నగా, జాలిగా ఉంది. గోపాలానికి ఆవిడ మొగుడుమీద కోపం వచ్చింది. నీ ఆస్తా? ఏమిటే పేలావు ముండా? ఇన్నాళ్ళు తిన్నది నా డబ్బు కాదు? తే, ఆ గొలుసు తే. ఏవండి, ఇలా అన్యాయంగా మాట్లాడతారేమిటండి? నేను మాత్రం మీకోసం, మీ బాగు కోసం కాదు చెబుతున్నది. ఈ గొలుసు ఒక్కటే ఇంక మనకి ఆధారం. నాకు పసుపు కుంకుమల కింద మా వాళ్ళు రాసిచ్చిన ఎకరము మీరమ్మేస్తే ఏమైనా అన్నానా? మీరు తాగుతారు, జూదమాడతారు. మీకు మంచి చెడ్డ, భార్య కొడుకు అన్న విచక్షణ పోయింది. ఈ నరకంలో మగ్గిపోతూ ఉండాల్సిందేనా? మీ కాళ్ళు పట్టుకుంటాను, నా మాట వినండి. ఛళ్ళుమని చప్పుడు వినిపించింది గోపాలానికి. ఆవిడని మొగుడు కొడుతున్నాడు. గోపాలానికి జాలి, ఉద్రేకమూ కలిగాయి. దీనంగా, మధురంగా, గద్గదికంగా ఉన్న ఆమె గొంతు అతన్ని ఆకట్టుకుంది. కొట్టండి, చంపండి, ఈ గొలుసు మాత్రం ఇవ్వను. ఇవ్వవు? ఇవ్వవుటే పింజారి ముండా! మళ్ళీ గుద్దినట్టు చప్పుడు. ఆమె ఏడుస్తోంది నిస్సహాయంగా, దీనంగా, బాధగా. ఆమె ఆక్రోశించింది. ఇద్దరూ పెనుగులాడుతున్న ధ్వని వినపడింది గోపాలానికి. అమ్మో! వదలండి, నన్ను వదలండి, అమ్మో! గోపాలం పిడికిళ్ళు బిగించాడు. అతడి కళ్లలో ఎర్రజీర కదిలింది. పీక పిసికి తీసుకెళ్తానే, గొలుసు ఎలా పడేయ్. ఎందుకివ్వాలి మీకు? జూదంలో తగలెయ్యడానికా? ఆమె వెక్కి వెక్కి ఏడుస్తూనే మాట్లాడుతోంది. పిల్లవాడికి దగ్గుమందైనా తీసుకురాలేదు. ఒక్క మంచి చీర లేదు. కట్టుకున్న పెళ్ళాం చచ్చిందో బతికిందో చూడరు. ఇంక వీధులమ్మట ముష్టెత్తుకుని బతకాలి నేను. ఈ వేలుడు వెధవ కోసం నాకివ్వవన్నమాట. ఆగు, ఆగవే, వీడిని చంపేస్తాను, వీడి పీక నులిమేస్తాను. అయ్యో, అయ్యో, వాణ్ణేం చెయ్యకండి, అయ్యో, అయ్యో. ఆవిడ పెద్ద పెట్టున కేకలు పెడుతోంది. పిల్లవాడు కెవ్వుమని ఏడుస్తూ ఉన్నాడు. గోపాలమింక ఆగలేకపోయాడు. కుర్రవాణ్ణి పీక నులిమి చంపేస్తున్న దృశ్యం అతని కళ్లముందు కదిలింది. బలమంతా ఉపయోగించి తలుపును తన్నాడు. రాలేదు. తిరిగి ధడా ధడా తన్నాడు. తలుపులు విచ్చుకున్నాయి.
ఆమె కుర్రవాణ్ణి ఎత్తుకుని గోడమూలగా నక్కి ఉంది. వణికిపోతూ ఉంది. బాబునేం చేయకండి, వదలండి, ఇదిగో ఇదిగో గొలుసు అంటూ మీదికి రాక్షసుడిలా వంగిన అతనికి గొలుసుని ఇస్తోంది. మొగుడు తీసుకుని వెనక్కి తిరిగాడు. ఎదురుగా గోపాలం. ఎవడ్రా నువ్వు అన్నాడు మొగుడు. గోపాలం బలంగా అతని దవడమీద ఒక్కటి వేశాడు. మొగుడు తూలిబడబోయాడు. గోపాలం ఈసారి మీదికి ఉరికి అతని తల వంచి బలంగా గుద్దాడు. అతను కిందపడ్డాడు. ఆ ఆడకూతుర్ని కొడతావా? ఆ గొలుసు కాజేయాలని చూస్తావా? దొంగ యాదవా! సిగ్గులేదురా నీకు? బుద్ధిలేదురా? ఏది ఆ గొలుసు ఇలా ఈ. లేవకు, లేచావంటే సంపెత్తా. గోపాలం అతని చేతిలో నుంచి గొలుసును లాక్కున్నాడు. అతను కిందపడి వగరుస్తున్నాడు, రొప్పుతున్నాడు. ఆమె ఈ హఠాత్ పరిణామం అర్థంకాక నిశ్చేష్టురాలై గోడకి బల్లిలా అంటుకుని కళ్ళప్పగించి చూస్తోంది. తాగుడు జూదమునట్రా నీకు? చదువుకున్నాడివి, ఉద్యోగం చేసి పెళ్ళాం పిల్లల్ని పోషించాల్సింది. పైగా పెళ్ళాం నగలు ఎత్తుకుపోతావట్రా దొంగనాయలా? నేలను కరుచుకున్న మొగుడు అస్పష్టంగా బూతులు తిడుతున్నాడు. గోపాలం డొక్కలో ఒక్కటి తన్ని నార్మయ్య అన్నాడు. ఆమె వద్దు వద్దు, ఆయన్ని కొట్టకు అని అరిచింది. గోపాలం చేతిలో గొలుసుతో గోడవారనున్న ఆమెను సమీపించాడు. ఆమె సన్నగా, ఎర్రగా, నాజూకుగా ఉంది. జుట్టంతా రేగిపోయి ఉంది. చెక్కిళ్ళు కన్నీళ్లతో తడిసిపోయాయి. 25 ఏళ్లైనా ఉండవు. ఆమె కళ్లలో భయాశ్చర్యాలు పెనవేసుకుని ఉన్నాయి. చంకలో పిల్లవాడు ఏడుస్తూ ఉన్నాడు. ఇదిగోనమ్మా గొలుసు అంటూ ఆమె చేతికి గొలుసుని ఇచ్చాడు. కింద దొర్లుతూ ఉన్న మొగుడు లేవబోయాడు. గోపాలం మొల నుండి కత్తిని తీశాడు. ఇదేంటో చూశావా? లేవడానికి ప్రయత్నించావా పొడిచేస్తాను కబద్దార్, దెబ్బకి ఎగిరిపోతావ్. మొగుడు దండం పెట్టాడు. నువ్వు మళ్ళీ ఎప్పుడైనా గొలుసు తీసుకున్నట్టుగాని, ఆవిడ ఒంటిమీద దెబ్బపడినట్లుగాని తెలిసిందా నీ ప్రాణం తీసేస్తానా? గోపాలం కత్తిని అతని ముఖానికి దగ్గరగా పెట్టి ఝడిపించాడు. మొగుడు తల ఊపాడు, ఇంకెప్పుడూ చెయ్యను అన్నట్టుగా. గోపాలం ఆమె వైపుకు తిరిగాడు. ఏం భయం లేదు, ధైర్యంగా ఉండమ్మా అన్నాడు. ఆమె భయంతో కృతజ్ఞతతో తల ఊపింది. గోపాలం కత్తిని మొలలో పెట్టుకుని వెళ్ళిపోబోయాడు. ఆమె హీనస్వరంతో అడిగింది. ఎవరు బాబూ నువ్వు? నేనా? నేనా? తెల్లబోయాడు గోపాలం. నన్ను గోపాలమంటారులేండి, అంతే అంటూ గోపాలం తల ఎత్తకుండా వడివడిగా పెరట్లోకి చీకట్లోకి వెళ్ళిపోయాడు.
దేవరకొండ బాలగంగాధర తిలక్ కథ దొంగ 1964 మార్చి నెల జ్యోతిపత్రిక ఉగాది సంచిక నుండి.